అందరికీ నమస్కారం. ఈరోజు మనము మహాభారతంలోని మరొక ముఖ్య పాత్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఒక శిశువు గర్జన చేస్తూ పుట్టాడు, కానీ జీవితాంతం ఓ శాపంతో నిలిచిపోయాడు. తన కోపంతో బ్రహ్మాస్త్రం వదిలాడు, కానీ దాని కర్మను శతజన్మలు మోశాడు. ఆశీర్వాదంగా జన్మించాడా లేక శాపంగా బతికాడా? కృష్ణుడి శాపం ఎదురైనవాడు, బ్రహ్మాస్త్రం వినియోగించినవాడు, కానీ చివరికి ఎలాంటి శాంతి పొందలేని జీవితం అతనిది. ఈరోజు మనం తెలుసుకుందాం ఒక శక్తివంతమైన శాశ్వత వేదన కలిగిన ఒక యోధుడి కోసం. పురాణాల్లో ఎన్నో పేర్లు, మహాభారతంలో మహానుభావులు ఎందరో, కానీ ఓ యోధుడు, ఓ బ్రాహ్మణ పుత్రుడు, శివుడి అనుగ్రహం వంటి శక్తిని కలిగి ఉండి జన్మించినవాడు. ఆయనే ashwatthama. ఆయన ఇప్పటికీ ఇంకా బతికి ఉన్నాడని చాలా కథనాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ashwatthama యొక్క పూర్తి కథ తెలుసుకోబోతున్నాము. ఇంతకీ అశ్వత్థాముడు ఎవరు? అతని పూర్తి కథ ఏమిటి తెలుసుకుందాం. అశ్వత్థాముడు సామాన్య మనిషి కాదు. అతడు మహర్షి భరద్వాజుని వంశానికి చెందిన గురు ద్రోణాచార్యునికి మరియు కృపీదేవికి పుట్టిన ఏకైక కుమారుడు. ద్రోణాచార్యుడు ఒక మహాబ్రాహ్మణుడు, కానీ అతనిలో అంతులేని క్షత్రియ వీరత్వం ఉండేది. కృపి అయితే కృపాచార్యుని అక్క. ఆమె కూడా బ్రాహ్మణ వంశానికి చెందిన మహిళ. అయితే మరి ఇప్పుడు అశ్వత్థాముడు ఏ విధంగా జన్మించాడో తెలుసుకుందాం. అశ్వత్థాముడు తల్లి గర్భంలో ఉండగానే శివుడి కోసమని ద్రోణుడు ప్రార్థించాడు. ఒక దివ్య శక్తితో పుట్టేవాడిని కోరాడు. శివుడు ఆశీర్వదించి, నీ కుమారుడు భూమిపై ఎవరూ చంపలేరు, అతడు మహాయోధుడుగా అవుతాడు అని చెప్పి శివుడు వరమిచ్చాడు. మరి అశ్వత్థాముని పుట్టుక ఎందుకు ప్రత్యేకము అంటే, అతడు జన్మించినప్పుడే తలపై ఒక మణితో పుట్టాడు. ఆ మణి వల్ల అతనికి వ్యాధులు రావు. అతనికి అంతులేని బుద్ధి, బలము, పరాక్రమం లభించాయి. మరణం అతనికి దగ్గరికే రాదు. అమరత్వం లాంటి స్థితి అన్నమాట. మరి అశ్వత్థాముని బాల్యం ఏ విధంగా ఉండేది అంటే, ద్రోణుడు బాల్యంలో విద్యాభ్యాసానికి బహుళ కాలం సమర్పించాడు. కానీ ధన సంపాదనలో ఎక్కువగా ఉండలేకపోయాడు. అందువల్ల అశ్వత్థాముడి చిన్నప్పుడే వారి కుటుంబం బాగా పేదరికంలో ఉండేది. పాలు కూడా దొరికేవి కావు. చాలా కటిక పేదరికం వాళ్ళు అనుభవిస్తూ ఉండేవారు. ఇక ఇవన్నీ చూడలేక ద్రోణుడు ఒక రోజున తన బాల్యమిత్రుడైన ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ద్రుపదుడు ఒక రాజవంశానికి చెందినవాడు. ద్రుపదుడు ఎవరంటే ద్రౌపదీమాత తండ్రి అన్నమాట. ద్రోణుడు ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడాడు. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నీవు అప్పట్లో స్నేహితుడివి అని చెప్పావు కదా, నాకు సహాయం చేయు అని అడిగాడు. కానీ సమాధానంగా ద్రుపదుడు గర్వంతో ఈ విధంగా అన్నాడు. చాలా అవమానపరిచాడు. రాజులు మరియు బ్రాహ్మణులు ఎప్పటికీ కూడా స్నేహితులు కాలేరు అని చెప్పి.
అప్పటి నుంచి ద్రోణుడికి క్షత్రియుల మీద కోపం పెరిగింది. అతడు ఈ విధంగా ప్రతిజ్ఞ చేశాడు. అదేమిటంటే, నీ యొక్క గర్వాన్ని నేను తొలగిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత ద్రోణాచార్యుడు హస్తినాపురానికి వచ్చాడు. అక్కడ భీష్ముడు ద్రోణుణ్ణి పాండవులకు కౌరవులకు గురువుగా నియమించాడు. ఇక అశ్వత్థాముడు కూడా అదే గురుకులంలో విద్యార్జన చేశాడు. అతడు కూడా ఒక బలవంతుడిగా పెరిగాడు. శివుడి అనుగ్రహంతో అసాధారణమైన యోధుడిగా అయ్యాడు. దివ్యాస్త్ర విద్యల్లో నిపుణుడయ్యాడు. ద్రోణుడితో పాటు ఆయుధ విద్యలో అగ్రగామిగా నిలిచాడు. అతను ముఖ్యంగా బ్రహ్మాస్త్రం తెలిసిన కొద్ది మందిలో ఒకడు. మరి అశ్వత్థాముడికి కౌరవులు పాండవులతో ఏ విధంగా స్నేహం ఉండేది తెలుసుకుందాం. అశ్వత్థాముడు మరియు కౌరవుల మధ్య బాల్యమిత్రత్వం ఎలా ఉండేదంటే, అశ్వత్థాముడు దుర్యోధనుడు స్నేహితులు మాత్రమే కాదు, దాదాపు అంతరంగ మిత్రులు. ఇద్దరు చిన్నతనం నుంచే ద్రోణాచార్యుడి గురుకులంలో కలిసి విద్యాభ్యాసం చేశారు. దుర్యోధనుడు అశ్వత్థాముడిని తనకు సమానుడిగా, ధైర్యం బలం ఉన్నవాడిగా చూస్తూ ఉండేవాడు. అశ్వత్థాముడు కూడా దుర్యోధనుణ్ణి నా స్నేహితుడు, నాకు నమ్మకమైనవాడు అని భావించేవాడు. ఈ విధంగా ఆత్మీయతతో ఉన్న ఈ బంధము అతడిని కౌరవ పక్షాన్ని నిలిచేలా చేసింది. నీతి కన్నా బంధానికి ప్రాధాన్యం ఇచ్చాడు. మరి అశ్వత్థాముడు పాండవుల మధ్య సంబంధం ఏ విధంగా ఉండేది అంటే, అశ్వత్థాముడు గురుకులంలో అర్జునుడితో సమానంగా ఆయుధ విద్యలో నిపుణుడయ్యాడు. ఆయన కూడా బ్రహ్మాస్త్రం ఉపయోగించగలిగిన గొప్ప యోధుడు. అర్జునుడు మరియు అశ్వత్థాముడు ఒకరికొకరు గౌరవించుకునేవారు. కానీ వీరి మధ్య అంత గాఢమైన స్నేహం ఉండేది కాదు. ముఖ్యంగా భీముడు అశ్వత్థాముని మీద అపహాస్యం, కోపం చూపేవాడు. ఎందుకంటే అతడు దుర్యోధనుడికి ఎంత సమీపంగా ఉన్నాడో తెలుసు కాబట్టి. యుద్ధానికి ముందుగా పాండవులు అశ్వత్థాముని బలాన్ని గణించేవారు. అతడు ఎవరి వైపైతే ఉంటాడో ఆ పక్షానికి విజయానికి అవకాశాలు పెరుగుతాయని భయపడేవారు కూడా. ఈ విధంగా అశ్వత్థాముడు తన అన్ని విద్యాబుద్ధులను నేర్చుకుని ఒక గొప్ప యోధుడిగా మారిపోయాడు. ఇంతలో కురుక్షేత్ర యుద్ధం రానే వచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థాముడు కౌరవుల పక్షాన నిలిచాడు. ఇతడు కర్ణుడు, దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు వంటి ధర్మం లేని వారి మధ్య ఒక ఉత్తముడిగా కనిపించాడు. కానీ నిష్కల్మషుడిగా మాత్రం ఉండలేకపోయాడు. అతనిలో శక్తి, శాంతి రెండూ ఉన్నా తండ్రి గురి ద్రోణుడు పాండవులకు విద్య ఇచ్చాడనే బాధ, దుర్యోధనుడికి విధేయత, ఇవి ఇతని పక్షపాతపు దారులు నడిపించాయి. అశ్వత్థాముడు ఒక అగ్రశ్రేణి మహారథుడు. ఆయనను ఎదుర్కోగల వారు అర్జునుడు, కర్ణుడు మాత్రమే. అతడు బ్రహ్మాస్త్రం వంటి శక్తివంతమైన అస్త్రాలు ఉపయోగించగలడు. అతడు యుద్ధంలో పాండవ సైన్యాన్ని ఎక్కువగా మట్టి కరిపించాడు. కానీ అశ్వత్థాముడికున్న మరొక ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే తండ్రి ద్రోణుణ్ణి గర్వాన్ని నిలుపుకోవాలి, కౌరవ పక్షాన్ని గెలిపించాలి అని. భీముడు మరియు ధర్మరాజు కలిసి అశ్వత్థాముడు చనిపోయాడన్న అబద్ధం చెప్తారు. ద్రోణుడు ఆ మాట నమ్మి ఆయుధాలు అన్నీ వదిలేసి వెళ్ళే వరకు అక్కడ ఉన్నది ఎవరంటే ఒక ఏనుగు. ఏనుగు పేరు కూడా ashwatthama. ఈ సమయంలో ధృష్టద్యుమ్నుడు ద్రోణుణ్ణి చాలా క్రూరంగా, దారుణంగా చంపేస్తాడు. ఇలా కురుక్షేత్ర యుద్ధం నడుస్తూ ఉండగా ఒక రోజున ద్రోణాచార్యుడు మరణిస్తాడు. ఆ క్షణాన అశ్వత్థాముడి యొక్క లక్ష్యం కోపంగా మారిపోయింది, పగతో రగిలిపోయింది. తన తండ్రి మరణానికి కారణమైన వాళ్ళని అంతం చేస్తానని ఆ రోజు శపథం పూనాడు. ఈ విధంగా పగతో రగిలిపోతున్న అశ్వత్థాముడు ఒకరోజు రాత్రి అశ్వత్థాముడు, కృపాచార్యుడు, కృతవర్ముడు ముగ్గురూ కలిసి పాండవుల సైనిక శిబిరానికి రాత్రిపూట దాడి చేశారు. అశ్వత్థాముడు ఉత్తరాదేవికి పుట్టబోయే బిడ్డను తప్ప పాండవుల మొత్తం కుమారులను కూడా కత్తితో నరికి చంపేశాడు. ఇది ధర్మానికి పూర్తిగా విరుద్ధమైన చర్య. ఈ సంఘటనతో పాండవులు మొత్తంగా కుప్పకూలిపోయారు. ఇక పాండవులు అతనిని ఎదుర్కోవాలనుకున్నప్పుడు అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. అర్జునుడు కూడా తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ రెండు అస్త్రాలు కలిసిపోయి ప్రపంచాన్ని నాశనం చేసేలా తయారయ్యాయి. అప్పుడు వ్యాసమహర్షి నారదుడి మధ్యలో వచ్చి ఈ అస్త్రాలను ఉపసంహరించుకోమని ఆదేశించారు. అర్జునుడు తన యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు, కానీ అశ్వత్థాముడు తన అస్త్రాన్ని ఉపసంహరించుకోలేదు. కానీ అశ్వత్థాముడు తన అస్త్రాన్ని ఉపసంహరించుకోలేనని చెప్పి ఆ అస్త్రాన్ని ఉత్తర గర్భంలో ఉన్న పాండవ సంతానాన్ని చంపడానికి నడిపించాడు. శ్రీకృష్ణుడు అప్పుడు ఉత్తర గర్భంలోని అభిమన్యుని కుమారుణ్ణి పరీక్షిత్తుడిని రక్షించాడు. ఈ విధంగా పాపకర్మని ఆచరించిన అశ్వత్థాముణ్ణి కృష్ణుడు ఈ విధంగా శపించాడు. నీకు మరణం ఉండదు, కానీ నువ్వు అనుభవించేది మృతుల కంటే అధికమైన బాధ. నీ శరీరం చిరకాలంగా చెదిరిపోతూ ఉండాలి, శ్వాస మాత్రం కొనసాగుతుంది. నీవు ఎవరితోనూ మాట్లాడలేవు, ఎవరు నిన్ను గుర్తించరు. నీవు అడవులు తిరుగుతూ భిక్షాటన చేస్తూ బ్రతుకుతావు. నీవు చర్మరోగంతో, గాయాలతో బాధపడుతూనే ఉంటావు. నీకు ఏనాడు శాంతి ఉండదు. ఈ శాపం మూలాన అశ్వత్థాముడు అమరుడైనా కానీ శాశ్వతంగా శరీర బాధ, మానసిక శాపంతో బ్రతుకుతూ ఉన్నాడు. అతడి శరీరం పాడైపోయింది, అతడి మనసు నశించిపోయింది. అతడు ఎక్కడో హిమాలయాల్లో అడవుల్లో తిరుగుతున్నాడని ఇప్పటికీ చెబుతూ ఉంటారు. ఆ విధంగా శపించబడిన అశ్వత్థాముడు ఈనాటికి కూడా బ్రతికే ఉన్నాడని చాలా కథనాలు మనం చూశాం. నర్మదా నది వద్ద అశ్వత్థాముడు ఇప్పటికీ తిరుగుతున్నాడని నమ్మకం ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బుర్కాన్పూర్ నర్మదా నది ఒడ్డున రాత్రిపూట ఒక బ్రాహ్మణుడు వస్తాడు. ఎవరితోనూ మాట్లాడడు. గాయాలతో శరీరం ఉండి నెత్తి మీద రక్తం కారుతూ ఉంటుంది. ఒకసారి ఒక వేద పండితుడు అశ్వత్థాముడే అని ప్రశ్నించగా అతను మృదువుగా నవ్వుతూ వెళ్ళిపోయాడట.
హిమాలయ ప్రాంతంలో కూడా ఆయన తపస్సు చేస్తూ ఉండేవాడట. కొన్ని పురాణాల ప్రకారం ashwatthama హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉండేవాడని చెబుతూ ఉంటారు. కల్కి అవతారానికి దిక్సూచి కావాలనే తపస్సులో ఉన్నాడని నమ్మకం. మరొక కథనం ప్రకారము ఒక వయోజనుడు వచ్చి తన గాయం చూపించి ఆయుర్వేద ఔషధం అడిగాడట. అప్పటి మహర్షులు తన శరీరాన్ని పరిశీలించగా అది వేల సంవత్సరాల పాత గాయం, అది చికిత్సకు స్పందించదట. వారు శంకించి అడిగితే నన్ను మర్చిపోవడం మీకే మంచిది అని సమాధానం చెప్పి అక్కడి నుంచి అదృశ్యం అయిపోయాడట. మరి ఇప్పుడు అశ్వత్థాముని యొక్క మణి ఎక్కడ ఉంది అంటే, అశ్వత్థాముడి తలపై ఉన్న మణిని కృష్ణుడు తీసేశాడు. పౌరాణిక నమ్మకాల ప్రకారము ఆ మణిని కృష్ణుడు దేవతల చేతికి అప్పగించాడని, లేకపోతే ఒక గుహలో దాచాడని, కాలాంతరంలో తిరిగి కల్కికి ఉపయోగపడుతుందని విశ్వాసం. మరి భవిష్యత్తులో అశ్వత్థాముని పాత్ర ఏమిటి అంటే, అస్త్రవిద్య బోధించే గురువుగా, విష్ణు అనుగ్రహంతో కలిగిన తపస్విగా, పాత పాపాలు అన్నీ కూడా మర్చిపోయి మారిపోయిన వ్యక్తిగా ఉంటాడని చెప్పి చెబుతున్నారు. ఇతిహాసాలలో చాలామంది వీరులున్నారు, కానీ అశ్వత్థాముని కథ మాత్రం వీరత్వం కాదు. అది మానవత లోపాలు, బాధ, కర్మ అన్ని కలయిక. వారి యొక్క బ్రాహ్మణ పుత్రుడు, శివుడి యొక్క అంశతో పుట్టినవాడు. అతనికి చాలా శక్తి ఉంది, అమరత్వం ఉంది, కానీ ప్రశాంతత లేని జీవితం. అవినీతి గల ప్రేమ, అసూయ, ప్రతీకారం ఇవి అతని జీవితాన్ని నాశనం చేశాయి. అతని బాధ నిజమైనదే, కానీ బాధలోని మునిగి అతనిని అందరినీ నాశనం చేయాలన్న ఒక ఆలోచన అతనికి ఎటువంటి ప్రశాంతత ఇవ్వలేదు. ఇది మనకు చెప్పే నీతి ఏంటంటే, భావోద్వేగాలు మనుషులందరికీ ఉంటాయి, కానీ వాటిని అదుపు చేయకపోతే అవే మన జీవితానికి నాశనంగా తయారవుతాయి. బలం శరీరంలో కాదు, శాంతి అనేది మన మనసులో ఉండాలి. అందుకే అశ్వత్థాముని కథ మనకు హెచ్చరిక, మనసుని అవగాహన చేసుకోవాలనే ఒక పాఠం. ఇది అండి ఈరోజు అశ్వత్థాముని యొక్క పూర్తి కథ. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, మరిన్ని మహాభారత కథలు తెలుసుకోవాలనుకుంటే Gita lekhanam ఛానల్ను ఫాలో అయిపోండి.